యాచకులకు అడ్డగా మారిన నగరపాలక సంస్థ కార్యాలయ ముఖద్వారం, పైగా చీకటి. ఎన్నిసార్లు చెప్పినా ఎంతమంది చెప్పినా ఒకటే, కనీసం లైట్ వేయండి అంటే ప్రజలు ఇంకో విధంగా అంటున్నారండోయ్. వాళ్ళ నగరపాలక సంస్థ ప్రధాన ముఖద్వారం దగ్గరే ఒక లైట్ వేయించుకోలేని వాళ్ళు నగరంలో లక్షలాది రూపాయలతో ఏర్పాటు చేసిన లైట్లు ఎలా పర్యవేక్షిస్తారు అని అంటున్నారు. అది కూడా నిజమే కావచ్చు. సుమారు నగరపాలక సంస్థ కార్యాలయం నూతనంగా నిర్మించినప్పటి నుండి కూడా ఈ ప్రాంతం చీకట్లోనే ఉంటుంది, చెత్తా చెదారంతో ఉంటుంది. మరి ఎక్కడైనా వీళ్ళు మేల్కొంటారో లేదో చూద్దాం అంటున్నారు ప్రజలు. యాచకులకు అడ్డాగా మారిపోయింది ఈ ప్రాంతం అంతా. కావాలంటే మీరే చూడండి పరిస్థితి. ఈ వీడియో మీరు జాగ్రత్తగా గమనిస్తే అక్కడున్న దుర్భర పరిస్థితి మీకు చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.